వరంగల్ జిల్లా తెలంగాణకు తలమానికమై ఎంజీఎం ఆసుపత్రిలో పేరుకుపోయిన సమస్యల వల్ల ఆసుపత్రి సందర్శించే రోగులు ఇబ్బందులు పడుతున్నారని బీజేపీ రాష్ట్ర కార్యదర్శి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి పేర్కొన్నారు. ఈ సమస్యలపై వెంటనే చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. వరంగల్ నగరంలో ఎంజీఎం ఆసుపత్రి ప్రధాన ద్వారం ప్రక్కన వరంగల్ జిల్లా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఆసుపత్రిలో పెండింగ్లో సమస్యలు నేటి ప్రభుత్వం చొరవ చూపెట్టి పరిష్కరించాలని కోరుతూ ధర్నా నిర్వహించారు. కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి, వరంగల్ జిల్లా అధ్యక్షులు గంటా రవికుమార్, రాష్ట్ర నాయకులు కుసుమ సతీష్, ఎర్రబెల్లి ప్రదీప్ రావు, రత్నం సతీష్, జిల్లా నాయకులు బాకం హరిశంకర్, ఎరుకల రఘునాథరెడ్డి, మాచర్ల దీన్ దయాల్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రేమేందర్ రెడ్డి, గంటా రవికుమార్లు మాట్లాడుతూ తెలంగాణకు తలమానికమై ఎంజీఎం ఆసుపత్రిలో పేరుకుపోయిన సమస్యల వల్ల ఆసుపత్రి సందర్శించే రోగులు ఇబ్బందులు పడుతున్నారని పేర్కొన్నారు. ఈ సమస్యలపై వెంటనే చర్యలు చేపట్టాలని వారు డిమాండ్ చేశారు.
నువ్వు చేసే తప్పు చేస్తా ఉండాలి. నువ్వు
ఎందుకంటే ఈ ఎంజిఎం హాస్పిటల్ అనేది మనకు గుండెకాయ లాంటిది. ప్రభుత్వం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఎందుకనంటే ఇక్కడ డాక్టర్లు లేరు సరిగా పార్టీ ప్రశ్నిస్తున్నది. అందుకోసమే ఈ ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కొని
కానీ సర్వీస్, గుడ్ సర్వీసెస్ హాస్పిటల్ గొప్ప. 1952 నేను పునాది వేసి 1950 రాజకీయ పార్టీ రోడ్లు చేసుకోవడం, ప్రతి పనిలో మంత్రి, ప్రతి పనిలో ముఖ్యమంత్రి జోక్యం చేసుకోవడం ఏ రకంగా కూడా ప్రజాస్వామ్యానికి విలువయ్యదు. కానీ సర్వీస్, గుడ్ సర్వీసెస్ హాస్పిటల్ గొప్ప. 1952 నేను పునాది వేసి 1950 75 సంవత్సరాల తర్వాత ప్రజాస్వామ్య యొక్క విలువలు ఈ రోజు ప్రజలు గ్రహించారు, పేదవాడు గ్రహించింది కాబట్టి.
పైన రోజుకు వేలాది మంది వచ్చే యొక్క పేద ప్రజలు వచ్చే ఈ యొక్క ఎంజిఎం హాస్పిటల్లో దుస్థితి పైన భారతీయ జనతా పార్టీ ఈరోజు ప్రజలందరినీ కలుపుకొని ఈ యొక్క ధర్నా నిర్వహిస్తున్నది. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం మేల్కొని ఇక్కడ ఏవైతే సమస్యలు నెలకొని ఉన్నాయో, స్టాఫ్ లేకపోవడం కానీ, మరుగుదొడ్లు సరిగా లేకపోవడం కానీ, ఇంటర్నల్ రోడ్లు కానీ, అక్యూట్ మెడికల్ కేర్ విషయంలో కానీ, ఆర్ఐసియు విషయంలో కానీ, ఇక్కడ ఏవైతే ఈ సమస్యలన్నీ ఉన్నాయో వాటిని అన్నింటిని కూడా వెంటనే పరిష్కరించాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా ఈ యొక్క ఆసుపత్రుల్లో సౌకర్యాలు మెరుగుపరచడమే కాకుండా తగిన విధంగా డాక్టర్లను మరి స్టాఫ్ను ఏర్పాటు చేయడమే కాకుండా కొత్త హాస్పిటల్ను కూడా 24 ఫ్లోర్లతో ఏదైతే ప్రారంభించిన యొక్క హాస్పిటల్ను కూడా తొందరగా పూర్తి చేయాలని ఉత్తర తెలంగాణ వరంగల్ ఇటు కరీంనగర్, ఖమ్మం నుంచి కూడా ఛత్తీస్గఢ్ ప్రాంతం నుంచి కూడా వేలాది మంది వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ హాస్పిటల్ను కూడా ఆధునికమైన యొక్క సౌకర్యాలతో వెంటనే ఏర్పాటు చేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది.
వరంగల్ జిల్లా పార్టీ మీరు ప్రజా సమస్యలు వదిలేసి మీ ప్రోటోకాల్తో రాజభోగాలను అనుభవిస్తున్నారు తప్ప ప్రజా సమస్యలపై పోరాటం చేయడం లేదు. ఈరోజు 60 సంవత్సరాల నుండి ఉత్తర తెలంగాణలో కడు పేదరిక బహుజన బిడ్డలందరికీ కూడా ఈ ఎంజీఎం హాస్పిటల్ ఆరోగ్య ప్రధానిగా ఉండి ఆరోగ్య సేవలు అందించడం జరిగింది. కానీ ఈ రోజు ఎంజీఎం పరిస్థితి ఎట్లా ఉంది అంటే ఎంజీఎం వెంటిలేటర్ పై ఉంది. వెంటిలేటర్కి ఈ ఎంజిఎంకి మనం చికిత్స అందించాల్సిన అవసరం ఉంది. ఒక full time superintendent additional DME పోస్టే లేదు. వెంటనే అడిషనల్ డిఎంఈ పోస్ట్ పెట్టడం వల్ల అడ్మినిస్ట్రేషన్ పరంగా, పాలసీస్ పరంగా తీసుకోవాల్సిన నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేని పక్షంలో ఇన్ఛార్జి పాలన వల్ల ఈ నిర్ణయాలు తీసుకోలేని పరిస్థితి ఉంది. అదేవిధంగా అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరికీ కూడా 6 నెలల నుండి శాలరీస్ లేవు. అదేవిధంగా పెచ్చులూడిపోతున్నాయి. ఎంజీఎం హాస్పిటల్ యొక్క బిల్డింగ్ పెచ్చులూడిపోతుంది, మరుగుదొడ్లు లేవు, లోపల అంతర్గత బీటీ రోడ్లు లేక అంబులెన్స్లో ఎత్తేసుకుంటూ పోతున్నాయి. వాటిని వెంటనే మరమ్మతులు చేయాలి. అందుబాటులోకి 24 గంటలు ఎమర్జెన్సీ సేవలు తీసుకురావాలి. అదేవిధంగా మెడిసిన్స్ను, అన్ని రకాల మెడిసిన్స్ను రోగులకు అందుబాటులో ఉంచాలి. ఇక వైద్యులు చెప్పే విషయం లేదు, ఓన్లీ స్టూడెంట్స్తోని హాస్పిటల్ని నడిపిస్తున్నారు. ప్రొఫెసర్ హెచ్ఓడిస్ కానీ, ప్రొఫెసర్స్ కానీ, అసోసియేట్ డాక్టర్స్ కానీ ఎవరు కూడా ఈ సరైన సమయానికి వైద్యులు సిబ్బంది లేదు, వారి పైన పర్యవేక్షణ లేదు. కలెక్టర్ గారు ప్రత్యేకమైన శ్రద్ధ చూపించి ప్రతి వారానికి ఒకసారి ఈ ఎంజిఎంని ఇన్స్పెక్షన్ చేసి ఈ సేవలన్నింటినీ కొనసాగించాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. అదే.